mass maharaja raviteja ఇంట్లో తీవ్ర విషాదం నెలకొంది. రవితేజ తండ్రి తాజాగా కన్నుమూశారు. మంగళవారం రాత్రి రవితేజ తండ్రి తుది శ్వాస విడిచారు. రవితేజ తండ్రి పేరు రాజగోపాల్ రాజు. ఆయన వయసు 90 ఏళ్లు. ఇన్నాళ్లు ఎంతో యాక్టివ్గా ఉన్న ఆయన వయసు పైబడ్డంతో కొన్నాళ్లుగా పూర్తిగా విశ్రాంతి తీసుకుంటున్నారు. శరీరం సహకరించకపోవడంతో ఆయన కన్నుమూశారు. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేవని కుటుంబ సభ్యులు తెలియజేస్తూ ఉన్నారు. వయసు పైబడ్డంతోనే ఆయన ఇలా కన్నుమూశారనే విషయాన్ని కూడా రవితేజ కుటుంబ సభ్యులు తెలియజేశారు. రవితేజ తండ్రి మరణించిన వార్త తెలుసుకుని అభిమానులు విచారం వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియా వేదికగా తండ్రి మరణానికి నివాళులర్పిస్తూ ఉన్నారు అభిమానులు. రవితేజ తండ్రిది ఏపీలోని జగ్గంపేట. ఆయన అక్కడే పుట్టి పెరిగారు. తూర్పుగోదావరి జిల్లాలో నివసించారు. ఆయన పూర్తి పేరు భూపతిరాజు రాజగోపాలరాజు. ఫార్మసిస్ట్గా పనిచేశారు. తల్లి పేరు భూపతిరాజు రాజ్యలక్ష్మి. ఆమె ఇంట్లోనే ఉంటారు. వీరికి ముగ్గురు సంతానం. పెద్ద కుమారుడు రవితేజ, ఇక తర్వాత భరత్, తర్వాత రఘు. ఇద్దరు తమ్ముళ్ళు కూడా నటులు. తెలుగు ప్రేక్షకులను అలరించారు ఇద్దరు కూడా. ఇక రవితేజ తండ్రి ఎక్కువ కాలం ముంబైలోనే పనిచేశారు. ఆయన ముంబైలో పనిచేసినప్పుడు అమితాబ్ బచ్చన్ సినిమాలు ఎక్కువగా చూసేవారు రవితేజ. ఇక సినిమాల్లోకి రావాలనే ఆసక్తి అప్పుడే పుట్టింది. ఆ తర్వాత రవితేజ తండ్రి విజయవాడకు షిఫ్ట్ అయ్యాక పూర్తిగా సినిమాల్లోకి వచ్చారు రవితేజ. రవితేజ ఇంట్లో ప్రస్తుతం విషాద ఛాయలు అలుముకున్నాయి. తండ్రి చనిపోవడంతో రవితేజ శోక సంద్రంలో మునిగిపోయారు. ప్రస్తుతం ఆయన అంతిమయాత్రకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తున్నారు. రవితేజ తమ్ముడు నటుడు భరతరాజ్ 8 ఏళ్ల క్రితం చనిపోయిన విషయం తెలిసిందే. 2017లో కారు ప్రమాదంలో మరణించారు. అప్పట్లో కుటుంబం మొత్తం విషాదంలో మునిగిపోయింది. ఇక భరత్ మరణం తర్వాత తల్లిదండ్రులను రవితేజ చూసుకుంటున్నారు. రవితేజ తండ్రి మరణవార్త తెలుసుకుని మెగాస్టార్ చిరంజీవి స్పందించారు. సోదరుడు రవితేజ తండ్రి రాజగోపాల్ రాజు గారి మరణవార్త విని చాలా బాధ కలిగింది. ఆయన ఆఖరిసారిగా వాల్తేరు వీరయ్య సెట్లో కలిశాను. ఈ కష్ట సమయంలో ఆయన కుటుంబానికి నా హృదయపూర్వక సానుభూతి తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నానని ట్విట్టర్ ద్వారా నివాళులర్పించారు. మరోవైపు రవితేజ అభిమానులు, శ్రేయోభిలాషులు, సినీ పరిశ్రమలో ఉన్నటువంటి స్నేహితులు, దర్శకులు, నిర్మాతలు, ఆయన స్నేహితులు, పలువురు కమెడియన్లు, హీరోయిన్స్ అందరూ కూడా రవితేజను పరామర్శిస్తున్నారు. పెద్ద ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నారు. రవితేజకు 2002లోనే కళ్యాణి గారితో వివాహమైంది. 2002 మే 26న వీరిద్దరూ దాంపత్య జీవితంలో అడుగుపెట్టారు. అయితే రవితేజ భార్య వెస్ట్ గోదావరి జిల్లాలోని గన్నవరానికి చెందినవారు. వీరికిద్దరు సంతానం. కుమార్తె మోక్షద, కుమారుడు మహదన్ ఉన్నారు. ఇప్పటికే మహదన్ రాజా the great సినిమాలు చైల్డ్ ఆర్టిస్ట్గా ప్రేక్షకులకు వెండితెరపై పలకరించారు. ఇక మోక్షద ప్రొడ్యూసర్గా కెరీర్ను ప్రారంభిస్తోంది. దానికి సంబంధించిన మెలకువలు కూడా నేర్చుకుంటుంది. నెక్స్ట్ రవితేజ మాస్ జాతర సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. రవితేజ ఇంట ఇలాంటి విషాదకర ఘటన జరగడం అందరినీ బాధ కలిగిస్తోంది. 90 ఏళ్ల వయసులో ఆయన పెద్ద వయసు కావడంతోనే మరణించినట్టు తెలుస్తోంది. కుటుంబ సభ్యులు ఇదే విషయాన్ని తెలియజేశారు. ఈరోజు మధ్యాహ్నం ఆయన అంత్యక్రియలకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు కుటుంబ సభ్యులు.